Hi friends, welcome to my channel. ఈ వీడియో వెళ్ళకంటే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు మన వీడియో ఏంటిదంటే నిజామాబాద్ జిల్లా గురించి చెప్పబోతున్నాను. తెలంగాణలోని అతి ముఖ్యమైన జిల్లాలో నిజామాబాద్ ఒకటి. నిజామాబాద్ అతిపెద్ద జిల్లాలో ఒకటి అని చెప్పుకోవచ్చు. నిజామాబాద్కి పూర్వము ఇందూర్ అనే పేరు ఉండేది. క్రమంగా ఇది నిజామాబాద్గా పేరు రావడం జరిగింది. ఈ జిల్లాలో మొత్తం 21 మండలాల్లో ఈ జిల్లాలో ఉన్నాయి. ఈ జిల్లాలో 3 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. ఒకటి బోధన్, 2 నిజామాబాద్, 3 ఆర్మూర్ రెవెన్యూ డివిజన్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి జిల్లా సరిహద్దులుగా వచ్చేసి 1 కామారెడ్డి, 2 రాజన్న సిరిసిల్ల, 3 నిర్మల్, 4 వచ్చేసి జగిత్యాల అనేటి జిల్లా సరిహద్దులుగా ఉంది. దాంతోపాటు మహారాష్ట్రతోని బార్డర్ కూడా ఉంది ఈ జిల్లాకి. నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ అనేది మున్సిపల్ కార్పొరేషన్, తెలంగాణలో మున్సిపల్ కార్పొరేషన్లో నిజామాబాద్ ఒక్కటి అని చెప్పవచ్చు. నిజామాబాద్ పట్టణం తెలంగాణలో అతి ముఖ్యమైన పట్టణంలో ఒకటి అని చెప్పవచ్చు. ఈ జిల్లాలోనే చాలా ప్రముఖ వ్యక్తులు కూడా ఉన్నారు. ఇప్పుడు టీసీసీ అధ్యక్షుడైన మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈ జిల్లా వాసే, కవితది కూడా ఈ జిల్లా వాసే అని చెప్పుకోవచ్చు. ఈ జిల్లాలో విద్యా కేంద్రాలు కూడా ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పవచ్చు. ఈ జిల్లాలో ఒక యూనివర్సిటీ ఉంది డిచ్పల్లిలో, అది వచ్చేసి తెలంగాణ యూనివర్సిటీ అనేది ఈ జిల్లాలో ఉంటుంది. ఈ జిల్లాలో సుమారుగా చాలా కళాశాలలు, డిగ్రీ కళాశాలలు మరియు బీటెక్ కళాశాలలు చాలా ఉన్నాయని తెలుసుకోవచ్చు. ఈ జిల్లాలో 4 బస్ డిపోలు ఉన్నాయి. ఒకటి 5 బస్ డిపోలు ఉన్నాయి. వచ్చి ఒకటి వచ్చేసి Nizamabad 1 depot, Nizamabad 2 depot, Bodhan, Armoor మరియు భీమ్గల్ అనేటి బస్ డిపోలు ఉన్నాయని చెప్పవచ్చు. ఈ జిల్లాల్లో ఎక్కువగా పసుపు అనేది ఎక్కువగా పండించడం జరుగుతుంది. తెలంగాణలో అధికంగా పసుపు పండించే ప్రాంతం కూడా నిజామాబాద్ అని చెప్పవచ్చు. నిజామాబాద్ అతిపెద్ద రైల్వే స్టేషన్ చెప్పవచ్చు. ఇది హైదరాబాద్ నుంచి నాందేడ్ వెళ్ళే రూట్లో ఉంటుంది. అందుకే ఇది బాగా ఇంపార్టెంట్ అయిన రైల్వే స్టేషన్. ఇది నిజామాబాద్ రైల్వే స్టేషన్ అనేది సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ పరిధిలోకి వస్తుంది. అదేవిధంగా హైదరాబాద్ డివిజన్ కిందకి వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోనే తొలిసారిగా గోదావరి నది అనేది రెంజల్ మండలం కందకుర్తి గ్రామంలో ప్రవేశించడం జరుగుతుంది. అందుకే ఇక్కడ త్రివేణి సంగం కూడా ఉంటుంది. ఇక్కడ గోదావరి అనే నదులు 3 నదులు ఇక్కడ కలవడం జరుగుతుంది. అందుకే ఇది నదిని త్రివేణి సంగం అంటారు. ఇక్కడ వచ్చేసి గోదావరి మంజీర నదులు అనేవి కలవడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కువగా పసుపు మరియు వరి ఎక్కువగా పండించడం జరుగుతుంది. అందుకే ఇది ఎక్కువ వ్యవసాయ రేత ప్రాంతం అని చెప్పవచ్చు. కందకుర్తిలో శివాలయం అనేది చాలా ప్రసిద్ధి చెందిందని చెప్పవచ్చు. ఈ జిల్లాలో ప్రస్తుతము నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో మరియు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది ఈ జిల్లా. ఈ జిల్లాలో వచ్చేసి బీజేపీ అభ్యర్థి అయిన ధర్మపురి అరవింద్ గారు ఇక్కడ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అదేవిధంగా జహీరాబాద్లోని పరిధిలోని బన్స్వార్ నియోజకవర్గంలోని 3 మండలాలు వచ్చేసి జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. ఈ జిల్లాలో వచ్చేసి నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, ఆర్మూర్ మరియు బాల్కొండ మరియు బన్స్వాడ్లోని కొన్ని ఈ మండలాలు ఈ జిల్లా పరిధిలోకి వస్తుంది. ఈ జిల్లా చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. ఇక్కడి వాళ్ళు ఎక్కువగా ఇటు బొంబాయి కానీ దుబాయ్ కానీ వెళ్తారు. ఇది తెలంగాణ అతి పెద్ద జిల్లాలో ఒకటి అని చెప్పవచ్చు. ఈ జిల్లాలో ఎక్కువగా బీడీ కార్మికులు కూడా చాలా ఎక్కువగానే ఉంటారు. ఈ జిల్లాలో ఉత్తర తెలంగాణ జిల్లాగా ఉంటుంది. ఈ జిల్లాలో చాలా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తారు. Thank you for watching.